ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఫిబ్రవరి నాలుగో తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. Doctor Reddy's Labs, H D F C bank నెగిటివ్లో close అవగా ఇన్ఫోసిస్, విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్ అనేది గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఏడీఆర్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే Nifty energy, metal, infrastructure, F M C G, of course ఏంటంటే అక్కడి నుంచి కూడా నిఫ్టీ ఫైనాన్షియల్ సర్వీసెస్ దాకా నెగిటివ్లో క్లోజ్ అవగా IT, pharma, auto అనేది రికవరీ అనేది సిగ్నిఫికెంట్గా కనబరిచింది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూస్తే నిన్నటి రోజు అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. ఈరోజు చూస్తే లండన్ నెగిటివ్గా ఉంది, సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది, రష్యా నెగిటివ్గా ఉంది, ఫ్రాన్స్, జర్మన్ నెగిటివ్గా ఉండగా అక్కడి నుంచి చైనా కావచ్చు, Dow Jones industrial average futures, U S five hundred and Europe, Hong Kong and Asia market, Japan పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్స్ కొద్దిగా శాంతించినాయి అండ్ రికవరీ కూడా అవుతున్నట్టు క్లియర్గా గ్లోబల్ ఇండిసెస్ నుంచి కనిపిస్తూ ఉంది. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్కి సంబంధించిన కంపెనీస్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే డవ్, యాపిల్ అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోగా టాప్ గెయినర్స్లో I B M, Procter and Gamble, Verizon అనేది కనిపిస్తుంది. ఎనీహౌ నిన్నటి రోజున క్లోజింగ్ అనేది చూసుకున్నట్టయితే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్లో ఎక్కువగా నెగిటివ్గా క్లోజ్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన ఎస్ఎంపీ గ్లోబల్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ డేటా అనేది రిలీజ్ చేశారు. ఇదైతే పాజిటివ్గా రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఐఎస్ఎం వాళ్ళు రిలీజ్ చేసిన మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా కూడా పాజిటివ్గా రావడం జరిగింది. అదేవిధంగా ఐఎస్ఎం వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన ప్రైసెస్ రిలీజ్ చేసిన డేటా అది కూడా పాజిటివ్గా రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ఎంపీ గ్లోబల్ కానీ ఐఎస్ఎం అంటే ఏంటంటే ఇవి సంస్థలు అనమాట, రీసెర్చ్ సంస్థలు. వాళ్ళు ఏంటంటే ఈ యొక్క అనాలిసిస్ అంతా కూడా చేసి పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఈరోజు వచ్చేసరికి మనకి సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జాల్స్ జాబ్ ఓపెనింగ్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా అని చెప్పేసి చెప్పొచ్చు. ఇక ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున హెచ్ఎస్బిసి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన పర్చేజింగ్ మేనేజర్స్ ఇండెక్స్ డేటా అనేది రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఫిఫ్టీ సిక్స్ పాయింట్ ఫోర్ ఉండేది ఫిఫ్టీ సెవెన్ పాయింట్ ఎయిట్ ఉంటుందని చెప్పేసి అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. ఎక్స్పెక్ట్ చేసిన దానికి కొద్దిగా తక్కువగా వచ్చింది. బట్ ప్రీవియస్ దాంతో కంపేర్ చేసినట్టయితే పాజిటివ్గా వచ్చినట్టు మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఇండియా యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్ట్రాంగ్గానే ఉంది as compare to previous data అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రేపటి రోజున ఎటువంటి ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. అయితే ఫ్రెండ్స్, మార్కెట్స్ మళ్ళీ బౌన్స్ అవ్వడానికి కారణం ఏంటంటే ట్రంప్ గారు కెనడా, మెక్సికో మీద టారిఫ్ వార్ అనేది స్టార్ట్ చేశారు అనుకున్నాం కదా చైనా మీద. అయితే మే కెనడా, మెక్సికో మీద ఏంటంటే ప్రస్తుతానికి దాన్ని వన్ మంత్ అనేది హాల్ట్ అనేది పెట్టారనమాట. సో వన్ మంత్ వెయిట్ చేసిన తర్వాత మాత్రమే టారిఫ్ అనేది ఉంటుంది అనగానే మళ్ళీ మార్కెట్స్ ఏంటంటే రీబౌండ్ అవటం అనేది జరిగింది. ఇక రిజల్ట్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Asian Paint, M F S L, Torrent Power, Godrej Properties, Metropolis, Titan, Tata Power అనేది కనిపిస్తూ ఉన్నాయి. వీటిల్లో వాలటైలిటీ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా బ్యాన్ లిస్ట్లోకి అయితే వెళ్ళలేదు. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే Bajaj Finance, M and M, Shriram Finance, Wipro, Bajaj Finserv అనేది టాప్ గెయినర్స్ లిస్ట్లో ఉన్నాయి. L and T, B E L, Coal India, O N G C, Hero MotoCorp, Tata Consumers అనేది టాప్ లూజర్స్ లిస్ట్లోకి వెళ్ళాయి. ఇక ఫ్యూచర్స్లో మనం చూసుకున్నట్టు కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది. U P L, V B L, Supreme Industries, Coforge, Bajaj ఫిన్సర్వ్లో. అదేవిధంగా I C I C I General Insurance, Adani Ports, J S W Steel, B S E, S B I కార్డ్స్లో ఏంటంటే షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఇక హెచ్ఏఎల్, ఐడియా, ఐఆర్ఎఫ్సి, ఐఆర్బి, సిడిఎస్లో ఏంటంటే షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది. Escorts, M F S L, V A D L, N M D C, Oil India వీటిలో ఏంటంటే లాంగ్ అన్వైండింగ్ అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతుంది. టోటల్గా పొజిషన్స్ ఎటు సైడ్ ఉన్నారనేది మనం తీసుకున్నట్లయితే short side fifty five percent, long side twenty one percent, significant long seven percent, significant shorts fifteen percent అనేది కనిపిస్తుంది. నేను బ్రాడ్ పిక్చర్ ఏంటంటే మార్కెట్ ఇంకా కిందకి వెళ్తుందేమో అన్న ఫియర్లో పొజిషన్స్ అనేది బిల్డప్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనకి ఈ యొక్క చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున మనకి ఏంటంటే డోజీ ఫార్మేషన్ జరిగింది, బట్ గ్రీన్లో అయితే క్లోజ్ అయింది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో interpretation price and open interest ప్రకారం మనం చూసుకున్నట్టయితే లాంగ్ అన్వైండింగ్ అనేది చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళైతే నిన్న ఎగ్జిట్ అయిపోయారు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది, weekly expiry. Participant wise data అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నిట్లో కూడా బేరిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు, క్లయింట్ అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు, డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ మూడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ రెండు వేల ఏడు వందల ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అయితే కంటిన్యూ అవుతుంది, డిఐఎస్ బయింగ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇంపార్టెంట్ పివోట్ లెవెల్స్ అనేది మనకు కనిపిస్తుంది. ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు అది రెసిస్టెన్స్, ఇరవై మూడు వేల నూట అరవై మూడు అనేది మనకున్న సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి డెబ్బై ఏడు వేల నాలుగు వందల డెబ్బై అనేది పివోట్ పాయింట్ కనిపిస్తుంది రెసిస్టెన్స్ లాగా, డెబ్బై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు అనేది సపోర్ట్ లాగా కనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నలభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై అనేది రెసిస్టెన్స్ లాగా ఉంది, నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై అనేది మనకి సపోర్ట్ లాగా అయితే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అయితే one point eight three percent అనేది రైజ్ అవ్వడం అనేది జరిగింది. మార్కెట్ కొద్దిగా వాలటైల్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ నిన్నటి రోజున గ్యాప్ డౌన్ జరిగి ఇక్కడ దాకా వెళ్ళి అక్కడ నుంచి కూడా సిగ్నిఫికెంట్గా బౌన్స్ అయింది. సో ఫ్రెండ్స్, అయితే చెప్పుకున్నాం కదా, ట్రేడ్ ట్రేడ్ వార్ ఏదైతే స్టార్ట్ అయిందో దానివల్ల ప్యానిక్లో సెల్లింగ్ జరిగింది. బట్ అగైన్ ఏంటంటే మెక్సికో మీద, కెనడా మీద ట్రంప్ గారు వన్ మంత్ దాకా హాల్ట్ అనేది పెట్టారు, వన్ మంత్ తర్వాత చూద్దామని చెప్పేసి. అందుకని మార్కెట్స్ ఏంటంటే మళ్ళీ సిగ్నిఫికెంట్గా బౌన్స్ అవ్వడం అనేది జరిగింది. ఇక డాలర్ ఇండెక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఏంటంటే కొద్దిగా వీక్గానే ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎవరి రెసిస్టెన్స్ దగ్గర కొద్దిగా హీట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంది. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇరవై మూడు వేల ఐదు వందల నలభై నాలుగు దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి నూట ముప్పై పాయింట్లు అయితే పాజిటివ్గా ఉంది. ప్రీవియస్గా మనకి ఇక్కడ క్లోజ్ అయింది ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ ఓపెన్ అయిందనమాట. దీన్ని మనం గ్యాప్ అప్ అంటాం.
ఇరవై మూడు వేల ఐదు వందల నలభై దగ్గర అప్రాక్సిమేట్గా ట్రేడ్ అవుతుంది. ప్రీవియస్గా ఏంటంటే ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై దగ్గర మన నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయింది. టోటల్గా మనకి వన్ టెన్ పాయింట్స్ దాకా అప్రాక్సిమేట్గా ఇది ఒక ఐదు వందల యాభై అనేది తీసుకుంటే పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty ఏంటంటే మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. H F C L, Gland Pharma, Garden Research, Ship Builders, Premier Energies అనేది. సో ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా సమరీ ఎలా ఉందనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది కొంచెం ఫ్లాట్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. డైలీ టైం ఫ్రేమ్లో న్యూట్రల్గా, లోవర్ టైం ఫ్రేమ్స్లో కొద్దిగా బేరిష్గా కనిపిస్తుంది. నిఫ్టీ ఫిఫ్టీ అనేది డైలీ టైం ఫ్రేమ్లో బై అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో కూడా బై అనేది అడ్వైస్ చేస్తుంది. అయితే ఫ్రెండ్స్, ట్రంప్ గారు ఏంటంటే ప్రస్తుతానికి మెక్సికో, కెనడా మీద కొద్దిగా రిలీఫ్ అనేది ఇచ్చినట్టు తెలుస్తుంది మనకి. వన్ మంత్ టైం అలా పెట్టారు, దానివల్ల మార్కెట్స్ అయితే సిగ్నిఫికెంట్గా బౌన్స్ అయినాయి. అయితే ఫ్రెండ్స్, చైనా మీద ఉన్న నెగిటివ్ వల్ల ఏంటంటే ఇండియాకి బెనిఫిట్ అయ్యే అవకాశం బ్రాడర్ పిక్చర్లో కనిపిస్తూ ఉంది. అంటే ట్రంప్ గారు కూడా మోడీ గారు ఫస్ట్ పర్సన్ అవుతారేమో వైట్ హౌస్ విజిట్కి విత్ ఇన్ మంత్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో I think ఏంటంటే ఇండియా మీద వాళ్ళు పాజిటివ్గా ఉన్నారు. చైనా మీద ఎటువంటి అడ్వర్స్గా ఉన్నా సరే అక్కడ నుంచి ఆర్డర్స్ కానీ ఏదైనా ఇండియాకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారే అవకాశం ఉంది. ఎవ్రీ డిప్లో కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే ప్లాన్ చేసుకుంటూ ఉండండి. So this is the broader picture అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇంట్రాడే పర్స్పెక్టివ్లో మార్కెట్స్ అయితే నిన్న నెగిటివ్గా రియాక్ట్ అయినాయి. ఎనీహౌ ఏంటంటే మార్కెట్ మళ్ళీ బౌన్స్ అవుతుంది కాబట్టి ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మనమైతే ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు, లేదా ట్రేడ్ ప్లాన్ అయినా చేసుకోవచ్చు. ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.